2018-23 కాలంలో దాన్ని తుంగలో తొక్కిన చరిత్ర మొత్తం దేశవ్యాప్తంగా ఈ పిఏసీ కమిటీకి బురద జల్లే ప్రయత్నం 5 సంవత్సరాల క్రితం బీఆర్ఎస్ పార్టీ నాయకులే చేసిండ్రు. మళ్ళీ అవే కుట్రలు ఇప్పుడు కూడా చేసి తమకు తాము తప్పించుకోవాలని చూస్తూ ఉన్నారు. వాళ్ళ పప్పులేం ఉడకవు. గతంలో సభ్యులు కూడా మాట చెప్తున్నా ఉన్నారు. గతంలో పిఏసీ చైర్మన్గా ఉన్నవారు ఇప్పుడు సభ్యులుగా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా. ప్రకాష్ రెడ్డి గారు ఉన్నారు, జీవన్ రెడ్డి గారు ఉన్నారు. వాళ్ళు చెప్పేది ఏంటంటే గత 10 సంవత్సరాల్లో ఎక్కడ కూడా ఒక సీరియస్నెస్ తోటి పిఏసీ కమిటీలు ఏ రోజు కూడా కూర్చోలే, ఎందుకంటే వాళ్ళ లొసుగులు బయటికి వస్తాయని చెప్పి. కానీ ఈరోజు తెలంగాణ ప్రజలకు ఒక వాస్తవం చెప్పదలుచుకున్నాము, ఒక హామీ ఇవ్వదలుచుకున్నాము. మేము చాలా సీరియస్గా ప్రజాధనం దుర్వినియోగాన్ని బయటికి తీస్తాం, పారదర్శకంగా ఉంటాం. పిఏసీలో అధికార పక్షం ప్రతిపక్షంగా ఉండదలుచుకోలేదు, ప్రజల పక్షంగా మేము ఉండదలుచుకున్నాం. అందుకే అసెంబ్లీ లోపల కానీ బయట కానీ గత ప్రభుత్వం చేసిన తప్పులను ఎత్తి చూపే కార్యక్రమం చేస్తున్నందుకు పిఏసీ ద్వారా వాళ్ళ తప్పులన్నీ కూడా బయటికి వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి ఈరోజు బట్టగాల్చి పిఏసీ కమిటీ మీద వేసి వాళ్ళలో ఒక సభ్యుడిగా ఉన్న చైర్మన్ గారి మీద కూడా బురజల్లే కార్యక్రమం చేసి రాబోయే రోజుల్లో ఏవైతే రిపోర్టు ఈ కమిటీ ద్వారా వస్తుందో దాని ద్వారా వాళ్ళ రాజకీయం, వాళ్ళ బండారం బట్టబయలవుతుందన్న ఒక దుగ్ధతోటి ఈరోజు పిఏసీ కమిటీ ఔన్నత్యాన్ని కించపరిచే ప్రయత్నం, తెలంగాణ ప్రజల మనసుల్లో పిఏసీని అగౌరవపరిచే కార్యక్రమం చాలా కుట్రపూరితంగా చేస్తూ ఉన్నారు. అన్ని రూల్స్ ఫాలో అయినాం. వాళ్ళు ఏదైతే Rules of Procedure and Conduct of Business in Telangana Assembly అని కోట్ చేస్తున్నారో అదే 250 రూల్ ప్రకారమే సభ్యుల చైర్మన్ ఎన్నిక జరిగింది.
నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణంలో.